Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను కేరళ రెసిపీ టీ టైమ్ స్నాక్స్ ఉల్లివాడ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, గుల్లగా క్రిస్పీగా. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీ సింపుల్గా చేసుకోవచ్చు. మనకి టీ టైంలో ఏం చేయాలనో అర్థం కానప్పుడు ఒకసారి ఈ విధంగా ఉల్లివాడ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ రెసిపీ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు ముందుగా కేరళ రెసిపీ ఉల్లివడ కోసం ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోవాలి. ఇందులోకైతే నేను ఉల్లిపాయలను ఒక పెద్ద ఉల్లిపాయల్ని రెండు తీసుకొని చూడండి ఇలా సన్నలుగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని చూపిస్తాను చూడండి. ఇలా విడివిడిగా చేసుకోవాలి. మనం అన్నీ పొడవుగా కట్ చేసుకుంటాం కదా, చూడండి నూడిల్స్ లాగా ఎంత బాగుందో. ఈ విధంగా మనం పొడి పొడిలాడుతూ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఉల్లివాడ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ ఈ విధంగా ఉండాలి. అన్నీ విడదీసుకొని ఇలా నీట్గా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏంటంటే మనం మైదా వేసుకోవాలి. ఈ రెసిపీ మైదాతోనే చేస్తారు. మనకి మైదా వద్దంటే మీరు స్కిప్ చేసుకొని గోధుమ పిండితో చేసుకోవచ్చు. అయితే మైదా అయితే చేసేంత టేస్ట్ గోధుమ పిండితో రాదు, మెత్తగా వస్తాయి. మైదా అయితేనే కొద్దిగా క్రిస్పీగా బాగా వస్తుంది. నేనైతే ఒక హాఫ్ కప్ అయితే మైదా తీసుకున్నాను, పెద్ద రెండు ఉల్లిపాయల్లోకి. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకోవాలి, ఒకసారి వేసుకోకూడదు. మనకు ఉల్లిపాయకి సరిపడంత వేసుకోవాలి. చూడండి అరకప్పులు కూడా ఇంకా కొద్దిగా మిగిలించేసాను. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా బియ్య పిండి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. మనకు బాగా క్రిస్పీగా రావాలంటే 2 స్పూన్లు బియ్య పిండి అయితే వేసుకుంటున్నాను. బియ్య పిండి వేసిన తర్వాత సన్నలుగా తరిగిన అల్లం వేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే తరుక్కోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. చూడండి పచ్చిమిర్చి కూడా ఇలా సన్నలుగా తరుముకోవాలి. ఇలా తరిగితే మనకు బాగా వస్తుంది. పిల్లలు తినే పని అయితే చూసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా సన్నలుగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. వేయడం వల్ల చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుంది, చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు కూడా వేసుకుందాం. కొద్దిగా పెరుగు వేసుకుంటాను, పుల్లగా ఉండే పెరుగు వేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు కమ్మదనంగా చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనకి ఉల్లిపాయలు చాలా వాటర్ వస్తుంది. అందుకనే పెరుగు చూసుకొని వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్లు పెరుగు అయితే వేసుకున్నాను. మనకి ఎక్కువ కనుక తీసుకుంటే కొద్దిగా పెరుగు ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. చూడండి నేనైతే ఒక పావు స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. కావాల్సింటే మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు.
చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి, పొంగుతూ బాగా వస్తుంది. ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అన్నీ వేసిన తర్వాత బాగా ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంక ఇందులోకి మనం వాటర్ కూడా ఏమీ వేసుకోకూడదు. ఇలా బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఇందులో కారం కానీ పసుపు కానీ ఏమీ వేసుకోకూడదు, అప్పుడే మనకు ఆ టేస్ట్ బాగుంటుంది. కలర్ కోసం మీరు కావాలంటే వేసుకోండి. బాగా అంతా ఇలా కలిసి మనకి కొద్దిగా వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు బాగా ఇలా కలుపుకుందాం. చూడండి, ఇలా కలిపేకుంది మనము ఉల్లిపాయలో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇందాకటికంటే కొద్దిగా ఎంత బాగా లూజ్ అయిందో. ఇంకా మనం వాటర్ అయితే అస్సలు వేయకూడదు. ఒకవేళ వాటర్ వేసుకొని లూజ్గా అయినా కూడా మనకి కొద్దిగా మైదా కానీ బియ్య పిండి కానీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా బాగా ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా రావాలి. మనకి ఇలా ఉండ చేసుకుంటే ఉండలా రావాలి. చూడండి, అంత అయితే కలిపేసాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసి మనం వేసిన పెరుగు ఎర్రగడ్డలు వేసాం కదా, మనం ఉల్లిపాయలు, మేము ఎర్రగడ్డలు అంటాం ఫ్రెండ్స్. ఒకవేళ మనకి లూజ్ అయినా కూడా మళ్ళీ ఇంకొద్దిగా పిండి వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాం. చూడండి, కొద్దిగా అయితే బాగా ఇలా మెత్తగా నానిపోయింది కదా. మనకి చేతికి అంటుకోకుండా ఉండేదానికి కొద్దిగా ఆయిల్ రాసుకుందాం. ఇలా రెండు చేతులకి కొద్దిగా ఆయిల్ కనుక రాసుకున్నామంటే మనకు అంటుకోకుండా వస్తుంది. మనకు నచ్చిన సైజులో కొద్ది కొద్దిగా తీసుకొని మనం వడల్లాగా చేసేసుకోవాలి. చూడండి, నేనైతే కొద్దిగా పెద్ద సైజు చేసుకుంటున్నాను. ఇలా తట్టేసుకోవాలో కవర్ మీద అయినా తట్టేసుకోవచ్చు. చూడండి, మనం గారెలు ఏ విధంగా చేసుకుంటాం ఆ విధంగా చేసుకోవాలి. కొద్దిగా పలచగా చేసుకుందాం, ఎక్కువ మందంగా కాకుండా. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయి. ఇలా చేసుకుని ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఒకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. మనం కాసేపు నానబెట్టుకున్నామంటే బాగా స్మూత్గా నానిపోతుంది. చూడండి, చేతికి కూడా అంటుకోకుండా ఎంత బాగా వస్తుందో. అంతే అయిపోయింది. ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకోవటమే. చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది స్నాక్స్గా. ఇప్పుడు ఇది కూడా ప్లేట్లోకి వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చేసుకున్న ఒక్కొక్క వడ తీసుకొని ఇందులోకి వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా మనకి పినానికి ఎన్ని పడతాయి అన్ని అయితే వేసేసుకుందాం. నేనైతే ఒక 3 వేసుకుంటున్నాను.
కొద్దిగా బాగా కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుందాం. బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కాలేటట్టు అటు ఇటు తిప్పుకుంటూ ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇందాకటికంటే కలర్ చేంజ్ అయింది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే మనం తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, గుల్లగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ తీసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే కాల్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కేరళ రెసిపీ టీ టైమ్ స్నాక్స్ అయితే ఉల్లివాడ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. చూడండి ఎంత బాగుందో. Bye, thank you for watching.